హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేను ఈరోజు మీ ముందుకి మా అక్క చేసిన గుగ్గుళ్ళ తిరువాతనైతే మీ ముందుకు తెచ్చినానండి. ఏం లేదండి, అలసంద గుగ్గుళ్ళను గంట ముందే నానబెట్టుకొని కుక్కర్లో వేసి మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఆ వాటర్ని అంతా వడగొట్టేసి పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలోకి నూనె వేసి, నూనె వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి వేగనిచ్చిన తర్వాత దాంట్లోకి మూడు మాగిండే టమోటాలు వేసి బాగా మగ్గనిచ్చామండి. తర్వాత మిక్సీ జార్లోని పేస్టు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ వేసి వేగిన తర్వాత పసుపు వేసి తర్వాత బాగా మగ్గనిచ్చాము. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా తర్వాత మగ్గనిచ్చినాము. లాస్ట్లో ఫైనల్ టచ్ ఏమిటంటే ఆ రుచి మరింత పెరగడానికి కారణము మా అక్క చింతపండు పులుసు అయితే యాడ్ చేసిందండి. ఆ చింతపండు పులుసు వేసి బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఆ తాలింపుకు తగ్గట్టు గుగ్గుళ్ళు వేసి హీట్ చేసుకొని గుగ్గుళ్ళు తిన్నాము. ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఇంత ప్రాసెస్ ఫాలో కానండి. ఏం లేదు, గుగ్గుళ్ళు ఉడకబెట్టడమా, జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ ఇవన్నీ తిరువాతలో వేసి మగ్గనిచ్చి గుగ్గుళ్ళు కలుపుకొని అయితే తింటాము. కానీ మా అక్క ఏది చేసినా చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. అందుకే నేను మీ ముందుకి స్పెషల్గా ఈ డిష్ని తెచ్చానండి. Okay friends, bye.